Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను తీస్తున్న వీడియో ముఖ్య ఉద్దేశం, దయచేసి ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళు నా వీడియో చూడటం మానేయండి. చూసిన కొద్దీ మీరు తట్టుకునే పరిస్థితిలో ఉండరేమో అనుకుంటున్నాను. నిజాయితీ గల అధికారులందరికీ హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాము, రాజకీయాల్లో రాజకీయ పార్టీలు అధికారాన్ని కోల్పోయిన మరుక్షణం వెంటనే పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం మీద కావచ్చు, విపరీతమైన మాటల దాడి జరుగుతుంది, విచ్చలవిడి మాటల దాడి జరుగుతుంది. నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి బట్టలు ఊడదీస్తాం, సప్త సముద్రాలు వెనుకున్నా ఎక్కడున్నా దాక్కున్నా లాక్కొచ్చేసి బట్టలు ఊడదీద్దాం అని చెప్పేసి ఒక మాటలు మనం మాట్లాడటం చూడటం జరిగింది. ఇది నిజంగా సభ్య సమాజం తలదించుకోవాల్సిన యొక్క మాటలు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఐదు సంవత్సరాల అధికారంలో ఉండే రాజకీయ పార్టీలు దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగంలో ఉండేటటువంటి ప్రభుత్వ అధికారుల గురించి ఈ విధమైన మాటలు మాట్లాడుతుంటే, వీటన్నిటిని చూస్తున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం కూడా మౌనం వహిస్తుంటే దీనిని ఏ విధంగా సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలో ఒక్కసారిగా మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీరు నిజాయితీగా పనిచేస్తే మిమ్మల్ని మాట్లాడే దమ్ము ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలకు ఉంటుందా? నేను మిమ్మల్ని ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు రాజ్యాంగం ప్రకారం ఉద్యోగాలు చేస్తున్నారా, రాజకీయ పార్టీల ప్రకారం ఉద్యోగం చేస్తున్నారా? రాజ్యాంగం ప్రకారం కనుక మీ రోజు ఉద్యోగాలు కనుక చేస్తుంటే ఈ రోజున ఇలాంటి మాటలు మాట్లాడే దమ్ము ఆ నాయకులకు ఉండేది కాదు, మాట్లాడితే సహించే సత్తా మీకు ఉండేది కాదు. వెంటనే మరుక్షణం తీసుకుని వచ్చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునేవాళ్ళు. మీరు రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలు రచించిన రాజ్యాంగంలో పనిచేస్తున్నారు కాబట్టే ఏ రాజకీయ పార్టీ అధికారం కోల్పోగానే ఆ రాజకీయ పార్టీ మరుక్షణం మీ మీద మాటలు దాడి చేస్తుంది. వాళ్ళు మాట్లాడుతున్న దాంట్లో తప్పేమో నాకు కనిపించట్లా, ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి విధానం, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలు అలానే తగలబడ్డాయి కాబట్టి. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రోజున ఈ వ్యవస్థలన్నీ ఉన్నాయంటే, నేను గమనిస్తున్నా, నా ఫ్రెండ్ ఒకడు ఆర్మీలో పనిచేస్తూ దేశాన్ని రక్షిస్తున్నటువంటి ఒక మిత్రుడిది మా ప్రాంతంలో పక్క ఉన్నటువంటి వ్యక్తి భూమిని భక్షించాడు. ఆ భూమిని నా భూమిని నాకు చూపించండి అయ్యా అని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కొన్ని సంవత్సరాలు బట్టి తిరుగుతుంటే ఈ రోజు కూడా ఆ సమస్యను పరిష్కరించలేని దారుణమైన దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రోజున యంత్రాంగం. ఒక్కసారి ఆలోచన చేయండి, మన దేశాన్ని రక్షిస్తున్న యొక్క జవాన్ భూమిని రక్షించలేనటువంటి వ్యవస్థ ఈ రోజు. మా బంధువు యాక్సిడెంట్లో భార్యను కోల్పోయి ముగ్గురు పిల్లలు అనాథలైతే ఆ భార్యకు ఉన్నటువంటి ఇన్సూరెన్సులు డబ్బులు తీసుకోవటం కొరకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే నెలల తరబడి సర్టిఫికెట్ ఇవ్వకుండా తిప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్యమైన వ్యవస్థ ఈ రోజున ఈ సమాజంలో ఉన్నందుకు నిజంగా సిగ్గుపడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని బట్టలు ఊడదీస్తాం, మీ పైన చర్యలు తీసుకుంటామని బండబూతులు మాట్లాడుతున్నటువంటి వ్యవస్థలో అసలు మీరు నిజాయితీగా పనిచేస్తే, మీరు తప్పు చేయకుండా ఉంటే ఈ మాటలు వస్తాయా? దీని అంతటికి కారణం ఏంటి? మీరు తీసుకున్నటువంటి లంచాలు అని నేను అంటాను. కాదని మీరు అంటారా? ఒకసారి చూడండి, మీరు తీసుకుంటున్న లంచం మీ యొక్క వ్యక్తిగ వ్యక్తిత్వాన్ని ఏ విధంగా హరించి వేస్తుందో. ఈ రోజున రాజకీయ నాయకులు బహిరంగంగా మాట్లాడుతున్నారు, సామాన్య ప్రజలు మీ వెనక బండబూతులు తిడుతున్నారు, బండబూతులు తిడుతున్నారు. నేను గమనిస్తున్నాను, ఉన్నత చదువులు చదివి కొన్ని లక్షల మంది వ్యక్తుల మధ్యలో పోటీలో ఉద్యోగాలు కోసం పరీక్షలు ప్రిపేర్ అయ్యి ఒక జాబ్ తెచ్చుకొని స్టేషన్లోకి వస్తే ఒకటో తరగతి పాస్ అవ్వని వ్యక్తి మిమ్మల్ని తిడుతుంటే సిగ్గనిపించట్లా? అసలు ఏమాత్రం చదువు సంజలేని వ్యక్తి ఉన్నత చదువులు చదివిన మిమ్మల్ని శాసిస్తుంటే మీరు అసలు కొద్దిగా కాకపోతే కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉంటే ఈ రోజున లంచాల వైపు చూడరు. ఇంత దారుణమైన పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజున మీ బట్టలే ఊడదీస్తా ఉంటున్నారు రాజకీయ నాయకులు. రాబోయే రోజుల్లో మనం సినిమాల్లో చూస్తున్నాం, సినిమా ట్రెండే రాజకీయాల్లో వచ్చింది. అదే ట్రెండ్ రాబోయే రోజుల్లో వాళ్ళు మాట్లాడితే ఇంకా ఎంత దూరం వెళ్తారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీకు మీరే ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు అందరూ కాదు, కొందరు అవినీతి చేస్తున్న అధికారులు, మానవత్వం లేని అధికారులు, మీకు మీరే ఆలోచన చేసుకోండి. మీరు తీసుకుంటున్నటువంటి రూపాయ మీ భార్య బిడ్డలకి కంచంలో మంచి ఫుడ్ పెడుతుందని మీరు అనుకుంటున్నారేమో, కానీ అది ఒక పేదవాడి మాంసం నెత్తురు. నిరుపేద రక్త మాంసాలని యొక్క భార్య బిడ్డల కంచంలో వేసి జంతువులు గనక ఏ విధంగా పచ్చి మాంసాన్ని భక్షిస్తున్నాయో ఆ విధంగా పేదవాడి రక్తాన్ని పిండి లంచాల రూపాన్ని వసూలు చేసి నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు. అటువంటి పోషణ నీ కుటుంబానికి నీకు మంచిదా? ఒక్కసారి ఆలోచించేయండి. ఎప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు మీ యొక్క పద్ధతులు, మీ యొక్క విధానాలు మార్చుకోండి. నిజాయితీగా పనిచేయటం స్టార్ట్ చేయండి. మీరు నిజాయితీగా పనిచేస్తే ఐదు సంవత్సరాలకు ఒకసారి అధికారాన్ని కోల్పోయే వ్యక్తులు మిమ్మల్ని బూసులు తిట్టే స్థాయికి ఎదగరు. ఈ రోజున ప్రజలందరికీ తెలుసు, ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకులు కలిసి వ్యవస్థల్ని దోపిడీ చేస్తున్నారు, సామాన్య ప్రజల రక్త మాంసాలను తింటున్నారని ప్రజలందరూ మాట్లాడుతున్నారు.
మరి అందరూ మీరిద్దరూ కలిసి చేస్తున్న దోపిడీలో మీ మీద మాత్రమే ఎందుకు అవాకులు చవాకులు పేలుతున్నాయి? మరి మీరెందుకు మీడియా ముందుకు వచ్చేసి ఎస్ మేము తీసుకున్న లంచంలో మీకు కూడా భాగం ఉందని మీరెందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఇప్పటికైనా సరే లంచం అనే పదానికి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు దూరం అవ్వండి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మీరు ఉద్యోగం నిర్వర్తించండి, సమాజం మొత్తం మీకు సెల్యూట్ కొట్టుద్ది. లేకుండా మేము ఇలానే ఉంటాం, మా బట్టలు తీసినా పర్లేదు, ఇంక లేదు, మాకు కావాల్సింది డబ్బు, మేము డబ్బుతోనే బ్రతుకుతాం, మాకు గౌరవ మర్యాదలు సమాజంలో అక్కర్లేదు అనుకుంటారా? ఇప్పుడు ఎటు తిడుతూనే ఉన్నారు సామాన్య ప్రజలు, ప్రజాప్రతినిధులు మీడియాల ముందుకు వచ్చి తిడుతూనే ఉన్నారు. రేపు వాళ్ళు బట్టలు ఊరదెత్తంటే ఊరదీయించుకోండి, ఇంకేదైనా చేస్తానంటే చేయించుకోండి. సామాన్య రైతుగా పుట్టిన నాకే అలాంటి పరుష పదాలు మాట్లాడుతుంటే కోపం వస్తుంటే, మరి ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగం చేస్తూ జీతాలు తీసుకుంటున్న మీకు పౌరుషం ఉంటే లంచం పదాన్ని దూరం పెట్టండి. మాకు పౌరుషం లేదు, మాకు సిగ్గు లేదు, మేము లంచాలు తీసుకుంటూనే ఉంటాం అనే ఆలోచన కనుక మీకుంటే యథా రాజా తథా ప్రజ. వాళ్ళు మీరు లంచాలు తీసుకుంటూనే ఉండండి, వాళ్ళు బట్టలు ఊరదీస్తూనే ఉంటారు. ఇదే పద్ధతిని కొనసాగించుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకొక అడుగు ముందుకేసి ఏదైనా చేయించుకునే పరిస్థితిలోకి వెళ్ళండి అని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నిజాయితీ పరులైన అధికారులందరికీ హ్యాట్సాప్ చెప్పుకుంటూ, అవినీతి పరులైనటువంటి అధికారులందరికీ మీకు దమ్ముంటే నా వీడియో చూడండి. చూసిన తర్వాత ఇందులో కొంతమంది మారినా సరే సమాజంలోకి మేలు చేసిన వారు అవుతాం అని చెప్పేసి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. నా వీడియోలో కనుక ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియో కరెక్ట్ అని భావిస్తే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని మరింత మందికి చేరవేసి మెరుగైన సమాజం కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.